హాయ్ అండి, welcome to the live. ఏం చేస్తున్నారు అందరూ? బాగున్నారా? భోజనం చేశారా? ఏం చేస్తున్నారు? ఏం కర్రీ? కర్రీ ఏం వండుకున్నారు? ఏం తిన్నారు? లైవ్లోకి ఫస్ట్ ఎవరు వస్తారో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ కామెంట్ అండ్ అలాగే ఫస్ట్ లైక్ ఎవరో చూద్దాం. ఎవరు వస్తారు ఫస్ట్ లైవ్లోకి? లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి వచ్చిన వాళ్ళు. నన్ను ఇంతలా నా లైవ్ కూడా ఆదరిస్తున్నందుకు thank you so much అండి. ఏం చేస్తున్నారు? భోంచేసారా అందరూ? హాయ్ అండి శ్రీకాంత్ గారు, తిన్నానండి. మీరు ఏం కూర? నేను పడుకునే లైవ్ చేస్తున్నానండి శ్రీకాంత్ గారు, ప్లీజ్ లైక్ ఇవ్వరా? మాది పప్పుచారు బంగాళదుంప ఫ్రై అండి. Thank you అండి లైక్ ఇచ్చినందుకు. Thank you, thank you so much.
హాయ్ అండి తేజ గారు, ఏం చేస్తున్నారు? భీమవరంలోనే ఉంటున్నారా? పడుకున్నాను కదా, అందుకే ఐస్ మట్టుకే చూపిస్తున్నాను. ఫేస్ పడుకున్నాను. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి ప్లీజ్. ఈ అని పెట్టారు. తేజ గారు, మీరు భీమవరంలోనే ఉంటున్నారా? నన్ను మర్చిపోయావా? లేదండి. శ్రీకాంత్ గారు హై. లేదండి, ఆస్ట్రేలియాలో ఉన్నారు. అవునా, నేను అమెరికాలో ఉన్నాం అనుకున్నాను. గుర్తున్నారండి శ్రీకాంత్ గారు. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు స్క్రీన్కి డబల్ టచ్ అయితే ఇవ్వండి, లైక్ వచ్చిద్ది. Sorry, bye. ఓకేనండి, బాయ్ చెప్తారు, ఏమయ్యింది? బాయ్ చెప్తున్నారు తేజ గారు, ఏమయ్యింది?
లైవ్లో ఉన్న వాళ్ళు ఎక్కడి నుంచి కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా వన్ పీపుల్. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ ఇవ్వండి. అలాగే ఏ ఊరి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి.